మొన్న ఇరవై నాలుగు సెప్టెంబర్ లెవెన్త్కి నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఒక లెటర్ రాసింది స్టేట్ గవర్నమెంట్. పాడేరులో ఒక యాభై సీట్లు ఇస్తాం, గిరిజన ప్రాంతంలో ఉంది కాబట్టి స్టార్ట్ చేసుకోండి. పులివెందులకు కూడా ఒక యాభై సీట్లు ఇస్తాం, ప్రొవైడెడ్ మీరు అండర్టేకింగ్ ఇస్తే, ప్రొవైడెడ్ మీరు ఒక అండర్టేకింగ్ లెటర్ ఇస్తే యాభై సీట్లు అక్కడ కూడా మంజూరు చేస్తాము అని చెప్పి Government of India National Medical Council letter రాసింది. On the very next day, ఎంత అన్యాయం అంటే సెప్టెంబర్ పదకొండవ తేదీన ఎన్ఎంసీ లెటర్ రాస్తే సెప్టెంబర్ పన్నెండో తేదీనే తిరిగి లెటర్ రాశారు గవర్నమెంట్ ఆఫ్ andhrapradesh తరఫున. పులివెందుల్లో మాకు మెడికల్ సీట్లు వద్దు, మేము అండర్టేకింగ్ ఇవ్వం, మేము అక్కడ మెడికల్ మెడికల్ ఎడ్యుకేషన్ స్టార్ట్ చేయము అని on the very next day letter పెట్టారు. దేశంలో ఏదైనా ఒక ప్రభుత్వం ఉంటుందా మాకు మెడికల్ సీట్లు వద్దు అన్నటువంటి ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటారా? ఒక్క మెడికల్ సీటు పెంచమని ఓ యాభై యాభై మెడికల్ సీట్లు ఇవ్వండి అని బ్రతిమలాడుకుని తిరిగేటటువంటి ప్రభుత్వాలను చూసాం తప్ప మేము ఇస్తాము, మీరు మొదలు పెట్టుకోండి, మీరు అండర్టేకింగ్ లెటర్ ఇవ్వండి చాలు మాకంటే మాకు సీట్లు వద్దు, మేము స్టార్ట్ చేయమని చెప్పి లెటర్ పెట్టినటువంటి ఏకైక ప్రభుత్వం chandrababu గారి ప్రభుత్వం అని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు నేను తెలియజేస్తాను. అపార్ట్ ఫ్రమ్ that, ఈ మూడు మెడికల్ కాలేజీలు మార్కాపురం, మదనపల్లి, ఆదోని, వీటి కోసం కూడా లెటర్ పెట్టారు. వీటిని మేము ఇప్పుడు అప్పుడే మొదలుపెట్టే పరిస్థితి లేదు. మేము మొదలు పెట్టేప్పుడు మొదలు పెట్టాలనుకునేప్పుడు మీకు లెటర్ పెడతాం, అప్పుడు మీరు ఆలోచిద్దురుగానని మళ్ళీ లెటర్ పెట్టారు. ఏంటండి ఇది? జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యం చేసి ఐదు మెడికల్ కాలేజీలు షార్ట్ చేస్తే ఏడు వందల యాభై సీట్లు ఒక్క ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్లో మనకి యాడ్ అయ్యాయి. మరి ఐదు మెడికల్ కాలేజీలు ఈ ఇయర్ స్టార్ట్ అయ్యే విధంగా చర్యలు తీసుకొని ఉంటే మరొక అదనంగా ఏడు వందల యాభై సీట్లు మనకి యాడ్ అయి ఉండేవి. పాడేరులో యాభై సీట్లు మొదలవటం వల్ల అంటే ఏడు వందల సీట్లు మనం ఈ ఇయర్లో లాస్ అయ్యాం. ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఇంకా ఏడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి మనకి. పార్వతీపురం, పిడుగురాళ్ల, నర్సీపట్నం, అమలాపురం, పాలకొల్లు, బాపట్ల, పెనుగొండ, ఈ మొత్తంగా ఏడు మెడికల్ కాలేజీల్లో ఇరవై ఐదు ఇరవై ఆరు గాను ప్రభుత్వం నిజంగా నిజంగా చిత్తశుద్ధి ఉండి చర్యలు తీసుకొని నిర్మాణాలను క్యారీ ఫార్వర్డ్ చేసి ఉంటే అవొక అదనంగా వెయ్యి యాభై సీట్లు ఇరవై ఐదు ఇరవై ఆరుకి యాడ్ అయ్యాయి. అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ గాను మొత్తంగా మనం లూజ్ అయినటువంటి సీట్లు రెండు వేల నాలుగు వందల యాభై మెడికల్ సీట్లు.
ఏంటిది నాకు అర్థమవుతుంది. chandrababu గారేమో విజనరీ అంటారు, chandrababu నాయుడు గారికి ఏమో ఎలివేషన్లు ఇస్తారు, కేజీఎఫ్ స్టైల్లో ఎలివేషన్లు ఇస్తారు. chandrababu నాయుడు గారికి ఉన్నటువంటి అనుభవం ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడికి లేదంటారు, రాజకీయ నాయకుడికి లేదంటారు. chandrababu నాయుడు అడుగేస్తే మాస్ అంటారు. ఇవన్నీ ఏమైపోయాయి? మీ అనుభవం ఏమైంది? మీ విజన్ ఏమైంది? ప్రైవేటైజేషన్ కోసమనా మీకు మళ్ళీ ముఖ్యమంత్రికి అవకాశం ఇచ్చింది? ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయడానిక మీకు ఈసారి మళ్ళీ అవకాశం ఇచ్చింది ఈ చివరి దశలో? మొన్నటి నీట్ కౌన్సిలింగ్ మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదులో జరిగినటువంటి ఒక ఓసీ క్యాండిడేట్కి ఆరు వందల మార్కులు వస్తే తప్ప సీట్ వచ్చే పరిస్థితి లేదు. ఏమ రైట్ are not? ఒక ఓబీసీ క్యాండిడేట్కి మినిమం ఐదు వందల నలభై ఐదు వందల యాభై మార్కులు వస్తే తప్ప సీట్ వచ్చే పరిస్థితి లేదు. మా సూపర్వైజర్ అమ్మాయికి ఐదు వందల ముప్పై ఎనిమిది మార్కులు వస్తే B C A category there is no seat. అంటే ఇంత దారుణంగా కాంపిటీషన్ పెరుగుతున్నప్పుడు, మనకి ప్రొవిజన్ ఉన్నప్పుడు, బిల్డింగ్స్ ఉన్నప్పుడు, అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ ఉన్నప్పుడు నిర్మాణాలు క్యారీ ఫార్వర్డ్ చేసి మీరు ఇప్పుడు కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నారు కదా, ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నారు కదా, ఈ స్టేట్లో కూడా అలయన్స్ గవర్నమెంటే కంటిన్యూ అవుతుంది కదా. మీరు ఒక మాట చెప్తే మెడికల్ సీట్లు శాంక్షన్ అవుతాయి, మీరు ఒక లెటర్ పెడితే ఇమీడియట్ గా మీకు శాంక్షన్ అవుతాయి. Because మీ యొక్క సపోర్ట్తోనే కేంద్రంలో ప్రభుత్వం రన్ అవుతుంది. అయినా సరే మీరు ఎందుకు అందిపుచ్చుకోవడం లేదు? మీకున్న ఆసక్తి ఏంటి? ప్రైవేటైజ్ చేసేస్తాం, ప్రైవేట్కి ఇచ్చేద్దాం, ప్రైవేట్కి ఇచ్చేద్దాం, ఏంటి ఇది? నాకు అర్థం కాదు. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాటలేంటి? chandrababu గారైనా, ఆయన తనయుడు లోకేష్ అయినా, ముఖ్యంగా pawankalyan గారు అయినా సరే ఎన్నెన్ని మాట్లాడినారండి మనకి? మర్చిపోయామా మనం? ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ మాట్లాడేవారు. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంటుకు మెడికల్ కాలేజ్ అని చెప్పి అక్కడ సీట్లు అమ్మేసుకుంటున్నారు, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు అని చెప్పి సీట్లు అమ్ముకుంటున్నారు, ప్రైవేట్కి అమ్మేస్తున్నారు అని చెప్పి గొడవ చేశారు కదా. మరి ఈరోజు మీరు చేస్తున్నది ఏంటండి? మెడికల్ కాలేజీ అంటే not only medical seats, medical college hospital ఇచ్చేటటువంటి సర్వీసెస్ కూడా. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయితే గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ ఉంటుంది. ఆ హాస్పిటల్లో కూడా పేషెంట్స్కి క్వాలిటీ ట్రీట్మెంట్ ఫ్రీగా అందుతుంది. మీరు ప్రైవేటైజ్ చేసేస్తే the hospital will be a private hospital. ఒక సామాన్యుడు ఆ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకునే పరిస్థితి ఉంటుందా?
గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్కి ప్రైవేట్ మెడికల్ హాస్పిటల్కి క్వాలిటీ ఆఫ్ కేర్లో కానీ కాస్ట్ ఆఫ్ the కేర్లో కానీ ఖచ్చితమైనటువంటి తేడా ఉంటుంది. ఈ మాత్రం లాజిక్ ఎందుకు మీకు అర్థం కావడం లేదు? పోనీ ప్రైవేటైజ్ చేస్తున్నారు, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ ఏమైనా ఉంచుతున్నారా మీరు? ఆరోగ్యశ్రీ కూడా ఈరోజు ఇన్సూరెన్స్ కంపెనీలకి ఇచ్చి దాన్ని కూడా ప్రైవేటైజ్ చేస్తా ఉన్నారు. ఇది దారుణం కాదా? ఇది ఇది దారుణం కాదా? ఒక ఇన్సూరెన్స్ కంపెనీ వాడు యాజ్ మెనీ యాజ్ పాసిబుల్ కి క్లెయిమ్స్ ఇద్దామని ఆలోచిస్తాడా? యాజ్ మెనీ యాజ్ పాసిబుల్ కి క్లెయిమ్స్ తిరస్కరిద్దామని ఆలోచిస్తాడా? ఇది ఒకసారి గమనించాలి. ఇది it's an open secret. ఇది మీలో ఉంటారు జర్నలిస్టుల్లోనే ఎంతో మంది క్యాష్లెస్ ట్రీట్మెంట్ అని చెప్పి మీరు ఇన్సూరెన్స్ చేయించుకొని ఉంటారు ప్రైవేట్ కంపెనీలతో. మీలో ఎవరికైనా సరే క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఒక్కసారైనా అయిందా నాకు చెప్పండి.